Hi friends, welcome to my channel. మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అప్డేట్ ఏంటంటే ఓసీ బీసీలు అందరికీ ప్రతి ఒక్కరికి సబ్సిడీ లోన్లు అయితే మన ప్రభుత్వం ఇస్తుంది. అది ఎలా అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్లు ఏంటి, దానికి ఎలా ఎవరికాడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే విషయాన్ని మీకు పూర్తిగా విధానం చెప్తాను ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ మీరు అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే నా ఛానల్ వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తెలుసుకునే వివరం ఏంటంటే OBMMS అనే సైట్లో ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఓసీ బీసీ ప్రతి ఒక్కరు రెడ్డి, కమ్మ, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ కులాలకు సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అవకాశం అయితే మన ప్రభుత్వం కల్పిస్తుంది. అలాగే ఓసీలందరికీ ప్రతి ఒక్కరికి, బీసీలందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశం కల్పిస్తుంది. ముందు ఈ ఆప్షన్ ఎప్పటి నుంచి వదిలారంటే ఆన్లైన్లో రావడం జరిగింది. ఈ ఆన్లైన్లో ఎప్పుడంటే జనవరి 30వ తేదీ నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు లాస్ట్ డేట్ అన్నారు. కానీ మళ్ళీ పెంచారు, పొడిగించి 12వ తేదీ దాకా పెంచారు. కాబట్టి ఇంకా 3 రోజుల వరకు పొడవు ఉండడం ఇంకా ఉంది టైం అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓసీ బీసీ అనే ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళ వారు మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే దానికి సబ్సిడీ కూడా ఎంత వస్తుందని చెప్తాను. ఇప్పుడు ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లై ఎలా చేసుకోవాలో చెప్తాను, తర్వాత ఎంత అప్లై చేసుకుంటే ఎంత సబ్సిడీ వస్తుందో కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే ఫస్ట్గా మీరైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదా మీరు చేసుకోలేకపోతే దగ్గర ఉండే మీ సేవ సెంటర్ కానీ సీసీ సెంటర్ కానీ సరే, అలాగే మీ దగ్గర ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి ఏమైనా అప్లై చేసుకోవచ్చు. కానీ సైట్ మాత్రం OBMMS అనే సైట్ మాత్రం టైప్ చేస్తే గూగుల్లో వస్తుంది, ఫస్ట్లోనే వస్తుంది. దాని మీద క్లిక్ చేశారనుకోండి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉంటుంది. ఫస్ట్నే రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్లో ఆధార్ నెంబర్ అడుగుతుంది, అలాగే ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ తర్వాత ఎవరు అప్లై చేసుకుంటారో వాళ్ళ పేరు అడుగుతుంది. ఆ పేరు, ఆధార్ నెంబరు నమోదు చేసిన తర్వాత జిల్లా, డిస్టిక్ అనే తర్వాత అడుగుతుంది. క్యాస్ట్, ఏ క్యాస్ట్ వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు, ఓసీయా బీసీయా, బీసీ అయితే గౌడ్సా లేకపోతే ఇంకా యాదవులా, ఇలా అనేసి కొంతమంది అన్ని ఎవరైతే వస్తాయో అలాంటివంటి వాళ్ళు మీరు చూసుకొని క్షుణ్ణంగా పరిశీలించి ఏ ఏ కేటగిరీకి సంబంధించి చూసుకొని అప్లై చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ అనేది 4 కాదండి, 8 లేదా 6 వస్తాయి. ఇవి వస్తాయి అన్నమాట. ఓటీపీ కొట్టిన తర్వాత మనం తర్వాత పాస్వర్డ్, తర్వాత యూజర్ నేమ్ వస్తుంది. దాని ఫోటో తీసి పెట్టుకోండి. తర్వాత మళ్ళీ లాగిన్ చేసుకొని ఫస్ట్ క్యాస్ట్ అడుగుతుంది, ఫస్ట్ క్యాస్ట్ నెంబర్ అడుగుతుంది. తర్వాత క్యాస్ట్ నెంబర్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనకు కావాల్సిన డాక్యుమెంట్లో ఆధార్ ఒకటి, అలాగే ఫోన్ నెంబర్ ఒకటి, Aadhaar card, ration card. Ration card కంపల్సరీగా స్కాన్ చేయాల్సి ఉంటుంది. అది తర్వాత క్యాస్ట్ నెంబరు కంపల్సరీ కావాల్సి ఉంటుంది. 6 మంత్ లోపల ఉండింది అయితే బాగుంటుంది ఇంకా. కాబట్టి క్యాస్ట్ నెంబరు ఫస్ట్ అడుగుతుంది. తర్వాత మనం మీరు రేషన్ కార్డు నెంబరు, ఎవరైతే రేషన్ కార్డు నెంబర్ ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు నెంబర్ అయితే ఉండాలి. Ration card number type చేసిన తర్వాత దాని పక్కనే రేషన్ కార్డు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డుని మనం స్కాన్ చేసి పెట్టుకోవడం లేదా సెల్లు ఫోటో తీసి పెట్టుకోవడం, ఫ్రంట్ బ్యాక్ తీసి పెట్టుకొని రెండు అయినా కలిసి ఉండాలి. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఉన్నా ఇబ్బంది లేదు, అవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత తండ్రి పేరు, తల్లి పేరు అనే విషయాన్ని తర్వాత అప్లై చేయాల్సి ఉంటుంది. తర్వాత మన ఏ జిల్లా, ఏ మండలం అనే విషయాన్ని దాంట్లో కూడా మళ్ళీ టైప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఏ లోన్ పెట్టుకోవాలి అంటే ఇక్కడ మీరు బర్రెలోనైనా పెట్టుకోవచ్చు. 2 బర్రెలు 2 లక్షలు, 2 లక్షలు పెట్టారనుకోండి, 2 లక్షలు పెట్టుకున్నారనుకోండి 75,000 సబ్సిడీ వస్తుంది. అలాగే 75,000 సబ్సిడీ పెట్టుకున్న తర్వాత వస్తుంది. అలాగే మీరు 3 లక్షలు పెట్టుకున్నారనుకోండి, 1,25,000 నుంచి 1,30,000 వరకు సబ్సిడీ రావచ్చు. ఇంకా 3 లక్షల నుంచి 5 లక్షలు పెట్టుకున్నారనుకోండి, 2 lakhs వరకు సబ్సిడీ రావచ్చు అనమాట. ఈ మూడు కేటగిరీల కింద ఇవి విభజించడం జరిగింది. ఫస్ట్ 2 లక్షలు, తర్వాత 2 లక్షల నుంచి 3 లక్షలు, 3 లక్షల నుంచి 5 లక్షల లోపు. మినిమం 5 లక్షల వరకు మాత్రమే ఈ సబ్సిడీ లోన్ అనేది ఉంది, ఇంకంతకు మించి లేదండి. తర్వాత ఈ 5 లక్షలు పెట్టుకుంటే 2 lakhs subsidy రావచ్చు. అలాగే 3 లక్షలు పెట్టుకుంటే 1,25,000 నుంచి 30,000 దాకా రావచ్చు. అలాగే 1,00,000 రూపాయలు పెట్టుకున్నారనుకోండి 50,000 రావచ్చు, సబ్సిడీ 50,000 వస్తుంది. ఇలా 1,00,000 నుంచి 2 లక్షల వరకు పెట్టుకుంటే 50,000 వస్తుంది. అలాగే 2 లక్షలు పెట్టుకుంటే 75,000 వస్తుంది. 3 లక్షలు పెట్టుకుంటే 1,25,000 నుంచి 30,000 దాకా వస్తుంది. 5 లక్షలు పెట్టుకుంటే 2 లక్షల నుంచి వస్తుంది. ఇలా సబ్సిడీ అనేది అందరికీ OBMMS అనే సైట్లో అప్లై చేసుకో ప్రతి ఒక్కరూ అర్హులు. అర్హులు అనేది ఎవరంటే ఇంతకుముందు ఎవరైతే ఈ బీసీకి లోన్లు అయినా అలాగే ఓసీ లోన్లు అయినా సరే సబ్సిడీ పొందకుండా 5 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే 5 సంవత్సరాలు ఖచ్చితంగా మినిమం. ఇప్పుడు ఈ సంవత్సరంలో సబ్సిడీ లోన్ అప్లై చేసుకున్నారనుకోండి, మినిమం 5 years దాటాలి, ఆ తర్వాత ఎలిజిబుల్ అవుతారు, లేకపోతే కారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో ఎవరికైనా సరే ఒకరికి మాత్రమే వర్తింపజేస్తుంది. మన ఫ్యామిలీలో ఎవరికైనా ఇప్పుడు నలుగురు ఉన్నారు, నలుగురు. అలాగే ఇంకో చిన్న కొంతమందికి డౌట్ కూడా వస్తుంది, నాకు మా అన్నకి ఇద్దరు అన్నదమ్ములు సపరేట్ సపరేట్గా ఉన్నాము, మేము తీసుకోవచ్చు అంటే సపరేట్ సపరేట్ తీసుకున్నా కానీ రాదండి. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములకి ఒకే తండ్రి ఒకే తల్లిదండ్రులు అవుతుంది కాబట్టి అక్కడ ఇచ్చినా రావట్లేదు. ఎందుకంటే మనం నేను అప్లై చేసే వరకు అలా సమస్య వచ్చింది కాబట్టి రాలేదు. ఒక తమ్ముడికి సపరేట్ ఏరియా ఉంది, అన్నకి సపరేట్ రేషన్ కార్డు ఉంది. కానీ అన్న ఫస్ట్ చేసేసుకున్నాడు, తమ్ముడు చేస్తే కావట్లేదు. ఆల్రెడీ ఎగ్జిట్ ఎగ్జిట్ అని వస్తుంది. తీరా చూసిందంటే ప్రాబ్లమ్స్ ఇది, అన్న చేసుకున్నాడు కాబట్టి తమ్ముడికి వర్తింపజేయదు. అట్లా ప్రతి కుటుంబంలో మాత్రం ఒకరికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇది ఇంకా 3 రోజులు ఉంది, 12వ తేదీ దాకా ఉంది. ఈ 12వ తేదీలోపు అందరూ అప్లై చేసుకొని దాన్ని సబ్సిడీ రుణాల్ని అందరూ పొందుతారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో కూడా కింద లింక్ పెడతాను, ఈ OBMMS అనే దానికి కూడా సైట్ లింక్ పెడతాను, దాంట్లో క్లిక్ చేసి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ మీరు ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీగా నెంబర్ అయినా ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఉన్నా సరిపోతుంది, దాన్ని అయితే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. నెంబర్ కొడితే అక్కడ కింద పేరు వచ్చేస్తుంది మన పేరు. కాబట్టి క్యాస్ట్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. Phone number, Aadhaar phone number link ఉండాల్సిన అవసరం లేదు, ఏ నెంబర్ ఇచ్చినా కూడా పనిచేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ OBMMS subsidy loans రుణాలు పొందేదానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు కామెంట్స్ రూపంలో చెప్పొచ్చు ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాటు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.